పుస్తకం పేరు Khwaab, రచయిత Arunank Latha. అంతర్బహిర్యుద్ధారావం. ఎన్ని ఉత్తరాలు రాస్తే ఒక్క జవాబై పలకరించావు. చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. రమ్మంటే ఏమో రావు, నన్నక్కడికి వద్దంటావు. కొన్ని రోజులే అయినా యుగాలు గడిచినంత భారంగా గడుస్తున్నాయి. కమ్మేస్తుంది ఏదో తెలియని ఒంటరితనం, ఏవో పిచ్చి ఆలోచనలు. ఎక్కడికి వెళ్ళాలనిపించట్లేదు. వెళ్ళినా తొందరగానే వచ్చేస్తున్నా. ఈ పుస్తకాలు, కవిత్వం, అప్పుడప్పుడు కథలు, నవల ఒకటి మొదలుపెట్టాను. ఎప్పుడు పూర్తవుతుందో తెలీదు. ఇట్లే ఉంటే పూర్తి చేస్తానా అనిపిస్తుంది. చంద్రుణ్ణి కమ్మేసిన మబ్బుల్లా, ఉదయాన్నే పొగమంచులా నన్ను కమ్మేసిన ఈ ఒంటరితనంతో ఒక యుద్ధమే చేస్తున్నాను. అంతర్ముఖ యుద్ధం, పెంజీకటి యుద్ధం. ఎందుకోసం చేస్తున్నానో తెలియకుండానే యుద్ధం. నాలో నేను, నాతో నేను. యుద్ధంలోనూ ఒంటరితనమే, జనసంద్రంలోనూ ఒంటరిగానే. ఈ నిశ్శబ్ద యుద్ధంలో పుస్తకం ఒక సాంత్వన, కవిత్వం ఒక సాంత్వన. ఏంటో తెలియని ఒంటరితనం నుండి బయటపడేందుకు పుస్తకంలో మనుషులతో సంభాషణ, కవిత్వమై ఒక ఊహాప్రపంచంతో సంభాషణ, కొన్నిసార్లు ఉపన్యాసమై, మరికొన్నిసార్లు నినాదమై ఎదుటి మనుషులతో సంభాషణ. ఈ సంభాషణల నుండి కాస్త విరామం తీసుకుంటానా? మళ్ళీ అదే ఒంటరితనం. ఈ ఒంటరి జీవికి తోడుగా ఉన్నానంటూ ఓ ముసలోడు. ఆయనే లేకపోతే ఏమో. అసలెందుకీ ఒంటరితనం? ఆ ప్రశ్న ఎందుకో సమాధానం లేనిదిగా అనిపిస్తుంది. నిజంగా అట్లా ఉంటాయా ప్రశ్నలు? ఉండవని మనకు తెలుసు. నాకు బాగా తెలుసు అంటావు. వెతకట్లేదేమో సమాధానాన్ని. అందుకే ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది, సమాధానం లేకుండా. ఈ ఒంటరితనం నుండి సాంత్వన పుస్తకం అన్నాను కదా. కవిత్వం చదువుతుంటే రాబర్ట్ గ్రేవ్స్ రాసిన ఓ కవిత దొరికింది. She tells her love while half sleep in the dark hours, with half words whispered low, as earth stirs in her winter sleep and puts out grass and flowers, despite the snow, despite the falling snow. Robert, she tells her love అన్నాడు. అప్పుడు అనిపించింది, నువ్వు మన ప్రేమను అలా చెప్తే ఎలా ఉంటుందా అని. అచ్చంగా అలాగే కాకున్నా ఇంకోలా అయినా అప్పుడు రాసుకున్న ఈ కవితని. ఏదో వెన్నెల రాత్రి నేలను చీల్చుకువచ్చే గరికలాగా, వికసించే పువ్వుల్లాగా నువ్వు మారిపోయి వెన్నెల వెలుగు మనపై పడుతూ ఉన్నప్పుడు మన కథని, మన ప్రేమ కథని నిద్రకు దగ్గరవుతూ సన్నని గొంతులో చెబుతుంటే వింటూ నేను వింటూ వింటూ చెబుతూ చెబుతూ నిద్రలోకి మన ప్రయాణం ఎన్ని రోజులైంది. మన రాత్రుల్లో కవిత్వం ప్రవహించి, వెన్నెల్లో మనం జ్వలించి.
నువ్వెళ్ళిపోయాక నువ్వెళ్ళిపోయాక చాలాసార్లు గుర్తొచ్చావు. ప్రతిసారీ అనిపిస్తూ ఉంటుంది, గుర్తురావడం ఏంటి, నేనేదో నిన్ను మర్చిపోయినట్టు. గుర్తురావడం అంటే ఒక మనిషి గుర్తు రావడం కాదు, పక్కన తోడు లేదని గుర్తుకు రావడం. ఆవహించిన ఒంటరితనం నుండి బయటపడేందుకు ఒక ఆశ్వాసాన్ని కోరుకోవడం. ఎడారిలో ఒంటరితనాన్ని అనుభవిస్తున్న ఇసుక రేణువును అవుతాను కొన్నిసార్లు. పాలపుంతలో ఒంటరి నక్షత్రాన్ని, అడవిలో చెట్ల మధ్యన ఒంటరి మొక్కని, చిట్ట చివరి కొమ్మపై ఆకును. అట్లా ఉన్నప్పుడు గుర్తొస్తావు. నువ్వు పక్కన లేవని, కాస్త ముభావంగా కనిపించగానే గుండెకి హత్తుకునే నేస్తం లేదని, ఒడిలో తలపెట్టుకుని వెంట్రుకలు నిమిరే మానవి ఇప్పుడు తోడు లేదని. నువ్వులేక కవిత్వం పాదం తెగిపడ్డ పదాలైంది. కథ వాక్యాల్లో ఇమడనంటోంది. నవల ముందుకే కదలట్లేదు. ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే, కొత్తగా ఏం రాయవంటావు. కలిసిన ప్రతిసారి కన్నీరు ఆపుకోవడం విషాదమే. నీకు చెప్తే మొదట నవ్వుతావు, మరి కాసేపటికి జతకడతావు. ఎందుకంటే ఏడ్చినా ఓదార్చుకున్నా మనమిద్దరమే, ఇద్దరం వేరని ఎన్నడూ అనుకోలేదు కదా. కాని ఇవాళ అలా కాదు. ఏడవలేను, ఏడ్చినా ఓదార్చుకోలేను. కన్నీళ్లు దిగమింగుతుంటే గొంతులోంచి మాట బయటకు రావట్లేదు. అయినా తప్పదు, తనని ఓదార్చాలి, ఊకోబెట్టాలి, ముద్దు చెయ్యాలి. కంట్లోంచి నీరు దుఃఖంతోగాక పట్టరాని సంతోషంతో వచ్చేంతగా నవ్వించాలి. అప్పుడుగాని మన గువ్వపిల్ల తనలాగా ఉండదు. దానికి నీనవ్వే వచ్చింది. ఎంత స్వచ్ఛంగా నవ్వుతుంది.
Sample complete. Ready to continue?